హాయ్ అండి, welcome to NanuCreations. I'm Mamata. ఈరోజు అయితే నేను SundaySpecialగా ChickenCurry చేశానండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఎప్పుడు చేసే చికెన్ కర్రీయే కానీ మంచిగా అనిపించిందండి. ఈసారి చాలా బాగా కుదిరింది. ఎప్పుడు చేసినా ప్రాసెస్ అయితే ఒకటే, టేస్ట్ మాత్రం అప్పుడప్పుడు వేరేలాగా వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈరోజు అయితే ఇంకా బాగుంది. నేను ఎలా చేశానో చూపిస్తాను. చాలా సింపుల్ అండ్ టేస్ట్గా ప్రిపేర్ చేశాను అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఇంకా చికెన్ మ్యారినేషన్ చేస్తున్నాను. అందులో నేను ఉప్పు, కారం, పసుపు, మసాలా, అల్లం పేస్టు, ఆనియన్, పచ్చిమిర్చి పేస్టు ఇవి వేసుకున్నాను. వేసుకొని మంచిగా ముక్కలకు పట్టేలాగా మ్యారినేషన్ చేస్తున్నాను. చూసారు కదండి, అన్నీ ఇంకా చికెన్కి పట్టించి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఎక్కువ నానకుండా అవసరం లేదండి, మనకి చికెన్ అనేది బిర్యానీ వండేటప్పుడు నానితే సరిపోతుంది. ఇంకా ఇట్లా కర్రీకి నానవలసిన అవసరం లేదు. నేను అప్పటికప్పుడు వండేసాను అనమాట. ఓకే, ఇక్కడ చూడండి, ఇంకా నేనైతే చికెన్ కలిపి పక్కన పెట్టేశాను. తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేశాను. గిన్నె బాగా హీట్ అయిన తర్వాత మంచిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ ఒక రవ్వ ఎక్కువే ఉండాలండి. కొంతమంది చాలా తక్కువ తింటుంటారు, బట్ ఎవరిష్టం వాళ్ళది. నేనైతే కొంచెం ఎక్కువ వేసాను అనమాట. కొంచెం జీలకర్ర, మెంతులు వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. కొంచెం హీట్ అవ్వలేదండి ఆయిల్ అనేది. నేను ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మళ్ళీ జీలకర్ర కొంచెం వేసాను అనమాట. దాని ఫ్లేవర్ అనేది ఆయిల్లో యాడ్ అవ్వాలి. మనకు ప్రతి ఇంగ్రీడియంట్ కూడా యాడ్ అయితేనే మనకు టేస్ట్ అనేది మరింత యాడ్ అవుతుంది. చూసారు కదా, ఇంకొంచెం జీలకర్ర వేసాను. ఈ తర్వాత ఇంకా మ్యారినేషన్ చేసిన చికెన్ అయితే ఇందులోకి వేసేసుకుందాము. ఇందులో ఉల్లిగడ్డలు వేయాల్సిన పని లేదండి, ఎందుకంటే ఉల్లిగడ్డల పేస్టు ముందే నేను ఇందులో వేసాను అనమాట. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అల్లం పేస్టు మిక్స్ పట్టుకొని ఇందులో వేసాను. అందుకే నేను తాలింపులో ఏం వేయలేదు అనమాట. తర్వాత దీన్ని బాగా కలిపేసుకుందాము. చూడండి, ఆయిల్ కొంచెం ఎక్కువే కనిపిస్తుంది, కానీ ఉడికిన తర్వాత మనకు తక్కువే అనిపిస్తుంది అండి. ఓకే, ఇంకా ఆయిల్ ఎక్కువ ఉండే చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు అట్లా సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకుందాము. సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే మనకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మూత తీసి చూసినట్లయితే ఈ విధంగా ఆయిల్ పైకి తేలి కనిపిస్తుంది. మధ్యలో అస్సలు కలపలేదండి, కలపను కూడా, ఎందుకంటే మనం మంటను లోలో పెట్టేసుకుంటాం కదా, ఇంకా మాడదు, అంత మాడుతుంది అనే భయం, టెన్షన్ కూడా ఏమి ఉండదు కదా అండి. అందుకే నేను కలపను అనమాట. నేనైతే చాలా డేస్ తర్వాత ఒక 2 టమాటోస్ చికెన్లో వేసాను. ఇంతకుముందు అయితే నార్మల్గా ఉండేదాన్ని ప్లెయిన్ చికెన్, ఇప్పుడైతే నేను టమాటో వేసాను. చూడండి, తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 3 మినిట్స్ ఉంచుకుందాము. 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా వస్తుంది. చికెన్ అయితే మనకు కంప్లీట్గా కుక్ అయింది. చూసారు కదండి ఎంత బాగుందో చూడ్డానికి, అసలు భలే బాగుందండి. తింటే కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇది తింటుంటే తినాలనిపిస్తూ ఉంటుంది. స్మెల్ కూడా బాగా వస్తుంది, మంచిగా అనిపించింది నాకైతే. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేస్తున్నాను. ఇవన్నీ వేసినా సరే అందులో మీకు లివర్ పీస్ కనిపించట్లేదు కదా, నాకు లివర్ అంటే చాలా ఇష్టం అండి, అది లేదు మిస్ అయిపోయింది అనమాట. నాకు చికెన్ వండినట్టు తిన్నట్టు అనిపించదండి అది లేకుంటే, అది ఉంటేనే నాకు సాటిస్ఫై. I'm not satisfy అనమాట అది లేదు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వారం అయితే ఇట్లా అడ్జస్ట్ అయిపోదాము. చూసారు కదండి, ఫైనల్గా అయితే కొత్తిమీర పుదీనా వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ChickenCurry అయిపోయింది. తర్వాత నేను బగారా రైస్ చేశాను, తినేసాము. సూపర్ అంటే సూపర్ ఉందండి. Okay friends, thank you.